కులాలు మతాల మధ్య చిచ్చు రేపే వైసీపీ నేతలు పబ్బం గడుపుకుంటున్నారని సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మండిపడ్డారు. గత 5 ఏళ్లు రాక్షస పాలన చేసిన జగన్కు 2024 ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వారు తీరు మారలేదని ఫైర్ అయ్యారు. ప్రత్తిపాడులో ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంటే వైసీపీ నాయకులు శవరాజకీయం చేశారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శవాల దగ్గర గుంట నక్కల్లా కాచుకొని కులాలను రెచ్చగొడుతున్నారని ఘాటు విమర్శించారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు బూతులు తిట్టే స్క్రిప్ట్ జగన్ దగ్గర నుంచే వస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంత వాటినైనా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని కన్నా వార్నింగ్ ఇచ్చారు.
ప్రతిపక్షం అనేటువంటిది ఏదైనా ఉంటే ప్రజా సమస్యల మీద పోరాడాలి, అంతేగాని శ్మశానాల దగ్గర కూర్చొని ఎక్కడ శవం వస్తుందా అని చెప్పేసి చూసి ఆ శవం ఏ కులం అనేటువంటిది చూసి కులాల మధ్య చిచ్చులు పెట్టి లబ్ధి పొందుదామని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ప్రస్తుతానికి. ఉదాహరణకి మధ్య ప్రకాశం జిల్లాలో కూడా జరిగింది. అలాగే పత్తిపాడులో కూడా ఆర్థిక లావాదేవీల వల్ల శేషం అనేటువంటి మహిళ ఆత్మహత్య చేసుకుంటే దానివల్ల కులాలకి వృద్ధి, రాజకీయ లబ్ధి పొందుదామని శవాల దగ్గర గుంట నక్కల్లాగా కాసుకొని కూర్చొని తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి కులాలని రెచ్చగొట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. ముందు కూడా 19 నుంచి 24 వరకు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరిని బూతులు తిట్టాలి, ఎవరిని ఏ బూతులు తిట్టాలి, ఎవరిని పర్సనల్గా తిట్టాలి, సబ్జెక్ట్ ఉండదు దాంట్లో. ఏదైనా ప్రభుత్వంలో ఉంటే ప్రతిపక్షం కనుక విమర్శిస్తే దానికి కౌంటర్, మీరు చెప్పింది తప్పు లేకపోతే మేము చేసామని చెప్పాలి. కానీ ఆ సంస్కృతి, ఆ సంస్కారం ఎప్పుడూ లేదు ఆ పార్టీకి. బూతులు తిట్టడం తప్ప. ఆ బూతుల స్క్రిప్ట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచే వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ ఈ స్క్రిప్ట్ కూడా ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాని కులాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం విపరీతంగా చేస్తున్నాడు. దాన్ని తగినంత దుష్ప్రచారం కూడా చేస్తున్నాడు, చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నాను.